వైసీపీకి రాజీనామా చేసినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని జంగా కృష్ణమూర్తి కొట్టిపారేశారు. బీసీ సంఘాల నాయకులతో కలిసి సోమవారం విద్యానగర్లో జంగా మాట్లాడారు. అనుభవం ఉంది కాబట్టే సీటు ఆశిస్తున్నారని, ఒకవేళ వైసీపీ నుండి సీటు దక్కని పక్షంలో అందరితో మాట్లాడి భవిష్యత్తు కార్యాచరణపై రూపొందిస్తారని స్పష్టం చేశారు. డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు, శ్రీనివాసరావు, సాంబశివరావు, నరసింహారావు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా వివిధ సంఘాలకు సంబంధించిన పెద్దలు, బాధ్యులు. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల రీత్యా నాకు సంఘీభావం తెలపడానికి చేసిన వీళ్ళందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమస్య ఏంటంటే ఇక్కడ వాళ్ళు చెప్పారు మనోవేదన. ఈరోజు నేను పార్టీకి సంబంధించి చాలామంది రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. నేను పార్టీ మారాను ఇంకొక విధంగా మాట్లాడాను. పార్టీ మారటం అనేది కానీ ఇంకా నిర్ణయం అనేది జరగలేదు. పార్టీ కూడా ఇప్పటి వరకు కూడా నేను ఒకటే అనుకుంటున్నాను, అవకాశం ఇస్తారనే ఆలోచనతో ఉన్నాను. ఇప్పుడు మాట్లాడిన పెద్దలు కూడా అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఈ జిల్లాలో సంబంధించినటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇంతకుముందు ఇచ్చారు కాబట్టి టికెట్ ఇవ్వలేదు కూడా అభ్యర్థించడం కానీ వాళ్ళు కోరుకోవడం జరిగింది. తదుపరి పార్టీ నిర్ణయం చేసిన తర్వాత ఇలాంటి పెద్దలతోని, అంటే వీరి సంఘాల పెద్దలతోని, అదే ప్రజా సంఘాల పెద్దలతోని, పల్నాడుకు సంబంధించిన ప్రజల యొక్క వాళ్ళ యొక్క అభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇది ప్రధానంగా
అంటే మీ బీసీ సంఘాల నాయకులే చెప్తున్నారు మీకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదని. మళ్ళీ ఇంకా ఏ హోప్ ఉందంటారు మీకు?
ఇది వాస్తవం. ఎందుకంటే అపాయింట్మెంట్ సంబంధించి ప్రధానంగా ఏంటంటే నా ఉద్దేశంలో పదవి లేకపోతే అధికారం శాశ్వతం కాదు. ప్రతి మనిషికి కూడా ఒక ఆత్మగౌరవం ఉంటుంది. అది ఆత్మగౌరవానికి సంబంధించి పేదవాడ ధనికుడా అధికారం ఉందా లేదన్న విషయం కాదు. కొన్ని విషయాల్లో మా ఆత్మగౌరవం దెబ్బతింది. తప్పనిసరిగా ఆత్మగౌరవం కాపాడుకోవడం కోసం పోరాటం చేయడం జరుగుతుంది.
వైసీపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తారా? ఇంకా ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్తున్నారు నాయకులు.
వాళ్ళు ప్రజా సంఘాలకు సంబంధించి వాళ్ళ ఆవేదన వెళ్ళబుచ్చారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తామని కూడా కాదు కదా. ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులు ఇచ్చే టికెట్ ఇవ్వమని చెప్పి అడిగిన తర్వాత దానికి సంబంధించి రకరకాలుగా ప్రచారాలు చేసుకుంటూ రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి నాకు అండగా నాకు సంఘీభావం తెలపడం కోసం ప్రజా సంఘాలకు సంబంధించి కొంత కుల సంఘాలకు సంబంధించి వచ్చారు.
మా పర్సనల్
నా నిర్ణయం అనేది కూడా చేయబట్టి నిర్ణయం కూడా నా వ్యక్తిగతంగా ఉంది. ప్రజా సంఘాలతో మాట్లాడుతా, కుల సంఘాలతో అభిప్రాయం తీసుకుంటున్నా. అవి కాకుండా కూడా మా నియోజకవర్గాల ప్రజలు పల్నాడు ప్రాంతానికి సంబంధించి దాదాపు 35 సంవత్సరాల పాటు కూడా నాకు అవినాభావ సంబంధం ఉంది. 2 పర్యాలు ఎమ్మెల్యే చేశాను. ఇవి కాకుండా ట్రేడింగ్కి సంబంధించి కానీ వ్యక్తిగతంగా అన్ని గ్రామాలకు సంబంధించి, ప్రజలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఆ సంబంధాలు ఉన్నాయి.
జంగా కృష్ణమూర్తి గారికి అన్ని సంఘాల నుంచి, బీసీ సంఘాల నుంచి సంఘీభావం తెలియజేయడానికి కోసం, అట్లానే ఇవాళ చాలామంది కొంతమంది ప్రశ్నిస్తున్నారు జంగా కృష్ణమూర్తి గారు ఏం చేశారని చెప్పేసి. అయితే వాళ్ళకి చాలామంది బయట ప్రపంచానికి తెలియదు ఆయన ఏం చేశారు ఈ సమాజానికి. ఆయన ఎప్పుడు కూడా నేను ఇది చేశానని లేనిపోయిన ప్రగల్భాలు చేసిన పని కూడా చెప్పుకోలేనటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన ఈ సమాజానికి ఏం చేశారనేది మాకు తెలుసు. కాబట్టి ఆ విషయం మేము పత్రికలకి ఈ మీడియా ద్వారా తీసుకురావాలని చెప్పేసి నిర్ణయించుకొని ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ రాష్ట్రంలో బీసీ విద్యార్థులకి మెడికల్ అడ్మిషన్స్లో అన్యాయం జరుగుతుంటే ఆ విషయాన్ని మేము బయటికి తీసుకొచ్చి మొట్టమొదటిసారిగా తీసుకెళ్ళింది మొట్టమొదటి వ్యక్తి జంగా కృష్ణమూర్తి గారికి, ఆ తర్వాత రెండో వ్యక్తి కొలుసు పార్థసారథి గారికి. ఇవాళ రాష్ట్రంలో అనేక మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, కానీ బీసీల సమస్యలు వచ్చినప్పుడు దాని గురించి పట్టించుకున్నటువంటి ఇద్దరే ఇద్దరు నాయకులు అయితే మాకు ఫస్ట్ వ్యక్తి జంగా కృష్ణమూర్తి గారు, రెండో వ్యక్తి కొలుసు పార్థసారథి గారు. కాబట్టి ఈ రోజున వీరు చేసినటువంటి సహాయం వల్ల ఈ రాష్ట్రంలో దాదాపు 900 సీట్లు అటు ఎంబీబీఎస్లో కానివ్వండి, పీజీలో కానివ్వండి, ప్రతి సంవత్సరం కూడా బీసీ విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. అంతటి సహాయం చేసినటువంటి వ్యక్తుల గురించి ఇవాళ బీసీలకి ఏం చేశారు, పలానా పలానా కులానికి ఏం చేశారని ప్రశ్నించడం అనేది సమాజ వాళ్ళకి ఏంటంటే చరిత్ర తెలియకుండా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.